కాజా బాగుంది
అయ్యో అలాంటివి చాలా మంది నాకు ఇచ్చారు. నేను పట్టుకెళ్ళి బాగుంటుంది చెప్పిస్తూ ఉంటాను అదే
కదా. సైజ్ కూడా చూడండి ఎంతో పెద్ద సైజ్.
అవును, మోడల్ అంటే సెలబ్రిటీలకు చేతులు పెట్టి చేస్తూ ఉంటారు.
ఓకే,
అండ్ వీళ్ళు ఇక్కడ
వాళ్ళ సొంత తయారీయా?
గుండ్లపోచంపల్లి గులాబీ పాలు, యాక్చువల్లీ రోజ్ మిల్క్ అండి, Rajahmundry rose milk famous.
గులాబీ పాలు, రోజ్ మిల్క్.
అలా
చూసారా అసలు ఎన్ని రకాల వెరైటీస్ ఉన్నాయో, చాలా బాగుంది.
చాలా డిఫరెంట్ డిఫరెంట్ స్వీట్స్.
ఇన్ని ఎన్నున్నా కానీ మన కాజాలు, మన ఏమంటారు తాపేశ్వరం కాజా ఇక్కడికి వచ్చింది అందుకు.
తాపేశ్వరం కాజా అనేది
ఇది బాగుంది, అంటే ఎవరికైనా గిఫ్ట్గా పండగలకి ఇవ్వడానికి అంతే కదా.
గిఫ్ట్ ప్యాక్,
కాజాలు మాత్రం అద్దంలో బాగా కనిపిస్తున్నాయి కదా, బాగున్నాయి.
డిఫరెంట్ స్వీట్స్ gift pack.
నోరు నుంచి అల్లం పచ్చడి
అదే
చాలా బాగుంది. నాకు ఇష్టం టమాటా పచ్చడి. మీరు పనసపట్టు పచ్చడి అన్నారు, అది మనం చూడాలి కదా.
ఎగ్జాక్ట్లీ అండి.
ఇవన్నీ ఏంటో చాలానండి, పచ్చళ్ళు కూడా చాలా బాగున్నాయి. మీకు ఇంకో విషయం తెలుసా, వడియాలు చూడండి, కూర వండుకుంటూ.
రియల్.
వీళ్ళకి చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. మనం బాలాపూర్ లడ్డు వీడియో గత వీడియో చూసాం కదా. బాలాపూర్కి సంబంధించి అంటే గణేశుడికి మహానివేదనగా సమర్పించే లడ్డు వీరి స్టోర్ నుంచి ఇక్కడి నుంచే పెడుతుందండి. ఆ ఫ్యాక్టరీకే మనం వచ్చాము. మరి లడ్డు ఆల్రెడీ చూసేసాం. ఆ తర్వాత Honey foods వారి స్పెషల్ స్వీట్స్ ఏంటి, వాళ్ళ నుంచి ఇంకా ఏం స్పెషల్ ఉన్నాయి, అన్నిటికంటే ముఖ్యంగా తాపేశ్వరం కాజా. తాపేశ్వరం కాజా తినాలి అని అంటే Honey foods మాత్రమే తినాలండి. బాగుందండి, Honey foods మాత్రమే తినాలి. ఎందుకని అంటున్నానంటే నేను రుచి చూశాను కాబట్టి. అన్ని కాజాలు వేరయ్యా, Honey foods వారి తాపేశ్వరం కాజా రుచి వేరయ్యా అన్నట్టు ఉంటుందండి, అంత బాగుంటుంది. మరి ఈ Honey foods ఇంకా ఎటువంటి హాట్స్, స్వీట్స్, వీళ్ళ స్పెషల్ ఏంటి, అలాగే ఇప్పుడు పెళ్ళిళ్ళలో కూడా ఏంటంటే స్వీట్ స్టాల్ ఇలా స్పెషల్స్ చాలా ఉంటున్నాయి. అవన్నీ కూడా ఒక్కసారి మనం ఉమాగారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, మీ స్టో మీ ప్రొడక్ట్స్ అవి మనం ఒకసారి తెలుసుకుంటే మీ స్పెషల్ కూడా తెలుసుకుంటే బాగుంటుంది.
నమస్తే అండి అమ్మ. నమస్తే అండి. తప్పనిసరిగా.
డెబ్బై ఐదు సంవత్సరాలుగా మడత కాజా ఉందండి. తాపేశ్వరం కాజా తెలియని వాళ్ళు అంటూ లేరు. ఇవాళ ప్రపంచ ప్రఖ్యాతి పొందేసింది అంతే. ఆ తాపేశ్వరం కాజా ఎవరైతే తయారు చేశారో వాళ్ళ వంశస్థులతోనే మనం ఉన్నామండి. మీరు ఆ తాపేశ్వరం కాజా గురించి అసలు ఇందులోకి ఎలా వచ్చారు, ఇది ఎలా చేస్తారు, ఇది మా సబ్స్క్రైబర్లు చెప్పాల్సిందే. <laughs>
మా ఊరు తాపేశ్వరం అండి. నేను టెన్త్ ఫెయిల్ అయిపోయాను. నాకు చిన్నప్పటి నుంచి లలిత కళలు అంటే ఇష్టం అండి.
అయ్యో,
ఆ బొమ్మలు వేయటం కానీ, నాటకాలు కానీ, సంగీతం కానీ ఇవన్నీ నాకు ఇష్టం. కానీ దీనికి ఏంటంటే ఆర్థిక ఆర్థికంగా బాగుండాలి. నాన్నగారు చిన్న కిల్లీ కొట్టు, మామయ్య గారిది, మామయ్య అంటే పోలిశెట్టి సత్యరాజు గారు, పోలిశెట్టి నాగభూషణం మా అత్త మామయ్య. ఈ కాజా ఫౌండర్ వాళ్ళు. వాళ్ళ అమ్మాయిని మా అన్నయ్యకి ఇచ్చారు. అన్నయ్యకి ఇచ్చిన మామయ్య కొన్ని ఆర్థిక పరిస్థితుల వాళ్ళ అమ్మ మామయ్య దగ్గర పని నేర్చుకోరా అంటే ఇంకా నేను టెన్త్ పాస్ అయ్యే పరిస్థితి లేదు. అమ్మ మామయ్య దగ్గరికి వెళ్ళాలని పట్టుబట్టింది. మా నేను నా నా నాన్న కొట్లోనేమో కిల్లీ కొట్లో రోజుకి ముప్పై రూపాయలు ఖర్చు పెట్టేసేవాడిని. మామయ్య నన్ను తిట్టిన తిట్టి తిట్టకుండా, నువ్వు పందిలాగా ఉన్నావు, లావుగా ఉన్నావు, నువ్వేం పని చేస్తావని అలాగా తెల్లవారుజామున లేచి కష్టపడతా ఉంటే మంచి బలంగా బాగా తయారయ్యాను.
అయ్యో,
తయారయ్యేటప్పటికి ఇంకా హైదరాబాద్ వచ్చేసి సినిమాలో యాక్ట్ యాక్ట్ చేయాలి, డబ్బులు సంపాదించాలి. చోటాకేనాడు, మన దాసరి నారాయణరావు గారు వీళ్ళంతా బాగా తెలుసు. వాళ్ళ దగ్గరకు వచ్చేస్తే వాళ్ళు వద్దు షాప్ పెట్టు అని చెప్పి అమీర్పేటలో నైంటీలో బిజినెస్ మొదలెట్టామండి. అప్పటికి అంటే అప్పటికే నేను చిన్న చిన్న షాపులు పెట్టుకుంటా, కింద మీద పడతా.
ఫస్ట్ పెట్టింది తాపేశ్వరం చిన్న బడ్డీ కొట్టు పెట్టాను. అది ఫెయిల్ అయితే ఇంకో మాచవరం అని ఒక ఊర్లో పెట్టాము, అక్కడ ఫెయిల్ అయింది. అక్కడ నుంచి తీసుకొచ్చి ద్వారపూడి అని ఊర్లో పెట్టాము. అక్కడ ఎందుకో అదృష్టం బాగుండో మరి ఏంటో వంద మంది కొనుక్కుంటా ఉండేవారు. వర్షం మోకాళ్ళ లోతు వర్షం ఉన్నా కూడా అక్కడ చెరువులు ఉండేయండి, వంద వంద ఎకరాల చెరువులు. ఆ చెరువులు పొంగుతున్నా కూడా వంద మంది కొనుక్కుంటా ఉండేవారు. వర్షం పడుతున్నా కూడా నేను వెనకాల ఫ్యాన్ పెట్టుకుని నేను ఒక్కనే కట్టుకోవడం, నేనే తయారు చేసుకోవడం, నా భార్య సహకారం, ఓ పక్కన పిల్లల్ని చూసుకోవడం, ముగ్గురు పిల్లలు వాళ్ళని చూసుకుంటా వ్యాపారం చూసుకుంటా. ఈ లోపల సినిమా పిచ్చి. హైదరాబాద్ వచ్చేసి చోటా గారిని కలిస్తే ఆయన వద్దు షాప్ పెట్టు, నీకు అంత సరదాగా ఉంటే నాతో పాటు వద్దుగానని చెప్తే అమీర్పేటలో నైంటీలో మొదలెట్టామండి. లక్ష రూపాయలతో నేను హైదరాబాద్ వచ్చాను. ఒక రూపాయి ఎక్కడ అప్పు చేయలేదు. నా బ్యాంక్ బ్యాలెన్స్ లక్ష రూపాయలు అప్పుడు. ఆ లక్ష రూపాయలతో హైదరాబాద్ వచ్చాం. కానీ నాకు అప్పుడు హెల్ప్ చేసింది నా క్లాస్మేట్, మా ఊరు ప్రెసిడెంట్ గారు అబ్బాయి. నేనంటే తనకు చాలా ఇష్టం, రిమ్మలపూడి సర్వారేడు ఆయన పేరు. తను ఆ లక్ష రూపాయలకి నేను ఎక్కడో వనస్థలపురాన్ని పెట్టాలి, కానీ వద్దురా నువ్వు అమీర్పేటలో పెడితేనే సక్సెస్ అవుతావని నాకు అది దొరికేదాకా నన్ను అక్కడ చూసి పెట్టి నన్ను ప్రోత్సహించింది నా మిత్రులు, నా తోటి స్నేహితులు రిమ్మలపూడి సర్వారాయుడు. ఆయన లేకపోతే నేను హైదరాబాద్లో ఉండకపోదునేమో. అలాగ అంచెలంచెలకి ఐదు సంవత్సరాలకు ఒక షాప్ పెట్టుకుంటా, సొంత షాపులు. ఆ భగవంతుడి దయ వల్ల హైదరాబాద్లో సొంత షాపులు ఐదు షాపులు పెట్టుకుంటా. తాపేశ్వరాన్ని ఒక షాపు, అక్కడ అమ్మాయి అల్లుడు చూస్తారండి, గౌతమ్, శ్రీలత. అలాగే మా మానస, బాబీ ఒక షాప్ చూసుకుంటారు. అలాగే మా చిన్న ఈ ఈ అవుట్లెట్ చూసుకునేది రవి రవికుమార్. మేము ఇవన్నీ వెనకాల ఉండి మేము చూస్తుంటాం. అలాగే మా మా తో మా తోటి కార్మికులు చిన్నప్పుడు చిన్నప్పుడు వచ్చారు కుర్రోళ్ళంతా.
ఇదంతా
అప్పటి నుంచి నా మీద నమ్మకంతో ఎక్కడా కూడా వెళ్ళకుండా వీళ్ళ వాళ్ళే నేను కూడా, నేను ఏదైనా చెప్తే వీళ్ళు దాన్ని అలాగా చేసుకుంటూ వెళ్తారు. నాకు కూడా పని వచ్చు కాబట్టి నేను కూడా ఒకసారి వీళ్ళతో చేస్తుంటాను. ఇప్పుడు మీకు ఈ కాజాలు అవి చేసి చూపిస్తాను చూడండి.
అలాగే ఏంటంటే అన్ని కాజాలు వేరండి, తాపేశ్వరం కాజా వేరు. దానికి ఒక ప్రత్యేక ఫార్ములా ఉంది. ఆ ఫార్ములా తర్వాత తను అందిపుచ్చుకున్నారు, ఈ సక్సెస్ ని అందిపుచ్చుకున్నారండి. ఇప్పుడు ఆయన మాట్లాడుతుంటే నాకేమనిపించిందంటే రావణ్ బాబు గారు, డౌన్ టు ఎర్త్, ఎంత స్థాయికి ఎదిగినా ఒదిగి ఉంటారు అనే వాటికి నాకు నిదర్శనంగా అనిపించిందండి.
చాలా
ఎందుకంటే తను ఎలా వచ్చారు, ఏ బ్యాక్గ్రౌండ్ తోటి వచ్చారు, ఎవరు సహాయం చేశారు. ఇప్పుడు సాధారణంగా ఒక స్టేజ్కి వచ్చాక సహాయం చేసిన వాళ్ళు మర్చిపోతున్న రోజులు ఇవి. అలాంటిది తన వెన్ను తట్టి ఎవరైతే ప్రోత్సహించారో వారందరినీ గుర్తు చేసుకున్నారండి. నిజంగా అది మనం చెప్పక్కర్లేదు, డౌన్ టు ఎర్త్, ఇంకా అది ఎంత ఎదిగినా ఒదిగి ఉండడం అనేది.
ఎగ్జాక్ట్లీ.
ఇలాంటి మాటల వల్ల ఏంటంటే నెక్స్ట్ జనరేషన్ నేర్చుకోవాలండి. ఇప్పుడు మన జనరేషన్ అయిపోయింది, నెక్స్ట్ జనరేషన్ ఎలా ఉండాలనేది ఇలాంటి వాళ్ళ ఇంటర్వ్యూల ద్వారా వచ్చిన మాటల ద్వారానే మీరు కూడా నేర్చుకోవాలి. ఇప్పుడు మనం తాపేశ్వరం కాజా, డెబ్బై ఐదేళ్ల చరిత్ర ఉన్న తాపేశ్వరం కాజాని వీళ్ళు ఎలా తయారు చేస్తున్నారో చూసేద్దాం. వీడియోని అసలు మీరు స్కిప్ చేయకండి.
ఈవిడ యూట్యూబ్ ఛానల్ ముప్పై లక్షల మంది అంతమంది ఉన్నారు. ఈవిడ ఎక్కువ భక్తి తీర్థ చూసే ఉంటారు. కైలా కైలాస యాత్రని పంపించాను, చాలా స్వీట్ వాయిస్ తోటి.
పాకం ఇది ఇందులో పెట్టచ్చా? పెట్టచ్చా? ఓ అచ్చా, అందులో తీసి ఇందులో వేస్తారు. తర్వాత ఇది తీసుకెళ్ళి పాకంలో వేస్తారు.
మేడం, మైదాతో తయారయ్యి హాట్లు ఉన్నాయండి, బియ్య పిండితో తయారయ్యి ఉన్నాయి, రాగులు, సజ్జులు, శనగపిండి,
అంతే, చెక్కలు లాంటివి,
చెక్కలు లాంటివి, చకినాలు మన తెలంగాణలో ఫేమస్ అండి.
సకినాలు కూడా ఉన్నాయి. స్పెషల్ అండి అది, ఆ ఫేమస్.
అలాగే పెద్ద చెక్కలు, ఇందులో అల్లం అన్నీ వేసి చేస్తారు.
అవును,
అలాగే పెద్ద చెకోడి,
చెకుడీలో సైజెస్ ఉన్నాయి.
సైజెస్.
చిన్న చెకోడి, పెద్ద చెకోడి,
బెల్లం కొమ్ములు అవి ఊర్లో చూసినవే.
బెల్లం కొమ్ములు, చిన్న
బెల్లం కొమ్ములు,
బెల్లం కొమ్ములు, చీనా కొమ్ములు,
సీనాకొమ్ములు
అరిసె అరిసెలు.
ఏమంటే అరిసెలు, నేతితో చేసిన అరిసెలు
ఓకే ఓకే, అరిసెలు
ఇవి సంక్రాంతికి చాలా ఫేమస్ అండి, చాలా పాపులర్గా చేయిస్తుంటారు.
ఫేమస్.
సంక్రాంతికి బాగా టన్నులు టన్నులు వెళ్తుంటాయండి.
ప్రముఖులకి వెళ్తాయండి, మనకి కాదు. ఇప్పుడు అలా చెప్పచ్చో చెప్పకూడదో నాకు తెలియదు కానీ రాజకీయ సినీ రంగాల్లో ఉన్న ప్రముఖులందరికీ ప్రతి ఫెస్టివల్కి వెళ్ళిపోతూ ఉంటాయి. వాళ్ళ ఇంట్లో ఏదైనా ఉన్నా, పిల్లలు బోర్లా పడినా కూడా బొబ్బట్లు వేరే దగ్గర నుంచే పెడతాయండి. Honey foods వారి స్పెషల్స్ చాలా చాలా ఉన్నాయి. ఈ పికిల్స్ ఏంటండి?
మేడం పికిల్స్ అన్ని చోట్ల దొరకని మా దగ్గర
కరివేపాకు పచ్చడి,
కరివేపాకు పచ్చడి,
అన్నీ వెజ్.
యా అల్లం పచ్చడి and gongura.
అచ్చా అచ్చా. ఇక్కడ వీరి దగ్గర స్పెషల్ ఏంటంటేనండి, పనస పట్టుతో చేసిన పికిల్ ఉంటుందటండి పచ్చడి, అది స్పెషల్ అట.
Yes exact.
ఖండాంతరాల నుంచి కూడా చాలా మంది ఆర్డర్ పెట్టుకుంటూ ఉంటారు. ఇంకొకటి ఏంటంటే ఫారిన్ కంట్రీస్ లో మీరు మీకు ఏదైనా శుభకార్యం అని వాళ్ళు చాలా మంది అమెరికా, లండన్, జర్మనీ, దుబాయ్ ఇలాంటి ప్రదేశాల నుంచి, ఆస్ట్రేలియా, ఇక్కడ నుంచి మన తెలుగు వాళ్ళు చీరలు అలా ఏది నేను చూపించినా కూడా మీరు ఆర్డర్ పెట్టుకుంటూ ఉంటారు. ఇక్కడ అన్ని కూడా హోమ్ ఫుడ్ అండి, స్వీట్, హాట్స్, పచ్చళ్ళు అన్నీ కూడా.
పచ్చళ్ళు, కారపొళ్ళు,
And powders also.
అచ్చా, పౌడర్స్ కూడా.
పౌడర్స్ అండి.
అన్నీ కూడా చాలా అంటే కేర్గా పరిశుభ్రంగా తయారు చేస్తారు. నేను వర్క్ ప్లేస్ కూడా అంటే వాళ్ళ ఫ్యాక్టరీ కూడా నేను చూపిస్తానండి. ఎంత బాగా అంటే మా అందరూ కూడా ఎక్స్పీరియన్స్ వాళ్ళు అనమాట. ఇంకా ఇందులో చేయి తిరిగిన వాళ్ళు ఒక మాటలో చెప్పాలంటే
Exactly. And taste with tradition will tackle. అంటే సాంప్రదాయాన్ని ఆధునికత్వానికి మిళితం చేస్తూ కూడా చేసే చాలా క్వాలిటీలో రాజీపడే ప్రసక్తి లేదు ఇంకా ఉమామహేశ్వరం
చేసి చక్కటి రుచినిస్తున్నారు. <laughs> అవునండి, నిజంగా కూడానండి చాలా బాగున్నాయి. నేను ఏంటంటే గణేష్ లడ్డు కోసం మాత్రమే వచ్చాను, ఆయనతోటి ఇంటర్వ్యూ అయిపోయింది, వెళ్ళిపోవాలి. ఈలోగా బొబ్బట్టు రుచి చూసా, కాజా రుచి చూసా, ఇంకా ఆగలేదు. సరే మన వాళ్ళకి మంచిగా ఉపయోగపడుతుందనే ఆలోచనతోటి నేను కూడా ఒక చిన్న స్టో షూట్ చేసుకుంటానని అడగడం జరిగింది. ఆయన కూడా చక్కగా చేసి అందించండి అన్నారు. మీరు ఏ ఫెస్టివల్ అయినా మీ ఇంట్లో ఏ శుభకార్యమైనా కూడా మీరు చక్కగా ఇలాంటివన్నీ కూడా ఎక్కడ ఏ దేశాల్లో ఉన్న ఆర్డర్ పెట్టుకోవచ్చండి. ఇక ఆ తర్వాత వారి స్పెషల్ పంచదార చిలకలు.
మేడం. పండగలప్పుడు కూడా పులిహార, పూర్ణం
స్వీట్స్
ఓ
బూర్లు, గారెలు, చక్కెర పొంగలి,
అచ్చా, పండగ రోజుని
ఉండ్రాళ్ళు ఇవన్నీ కూడా మేము ఎంతో
అంటే సాంప్రదాయ పిండి వంటలు
నియమనిష్టలతో చేసి మేము మా ప్రతి అవుట్లెట్లో అందిస్తామండి.
అచ్చా, మనకి ఏంటంటే పండగల రోజుని ఆ సిటీలో ఉన్న ఐదు స్టోర్లలో కూడా ఇప్పుడు కొత్తగా కూడా ఇంకొకటి లాంచ్ చేస్తా.
ఇక్కడ
మన హైటెక్ సిటీ నుంచి జేఎన్టీయూ వైపు పెడుతుండగా చిగురాకుల ఆహా
చిటారు
చిటారు కొమ్మన మిఠాయి,
చిటారు కొమ్మన మిఠాయి పొట్లం మన రోడ్డు మీదే ఉందండి.
కొమ్మన మిఠాయి పొట్లం.
మీరు ఆగి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. చిలకలండి, ఈ చిలకలు దొరకడం కష్టమే. మనం మామూలుగా సారికే అనుకుంటాం, కానీ ఎంత బాగుంటాయి పంచదార చిలకలు.
ఈ చిలకలు మేము వచ్చిన తర్వాత హైదరాబాద్లో ఇంట్రడ్యూస్ చేసామండి. ఇవి ఇంతకుముందు ఎక్కడా దొరికే కాదు. ఇందులో చిన్న చిలకలు ఉంటాయి, పెద్ద చిలకలు ఉంటాయి.
అంటే మనం సారికి దానికి కావాలన్నా మీరు సైజ్
సారికి చిన్న చిలకలు వాడతారండి, పెద్ద చిలకలు ఫస్ట్ నైట్ రోజునే పెడతారు. అలాగే పాప పుట్టినప్పుడు చలివిడి ఇవన్నీ కూడా మేము తయారు చేసి ఇస్తాం.
మనం ఏదైనా వివాహాది శుభకార్యాలు ఉన్నప్పుడు ఏదైనా ఆర్డర్ పెట్టుకున్నాం అనుకోండి, ఇప్పుడు అంతా స్టాల్స్ లాగా స్పెషల్ కూడా ఉంటుంది కదా.
అవునండి అమ్మ, అవునండి.
అలా మాకు మీ నుంచి కూడా ఫెసిలిటీ ఉందా అండి?
మేము వాళ్ళ కస్టమర్ కోరిక మేరకి రోజ్ మిల్క్, బాదం మిల్క్ ఇవన్నీ అంటే welcome drink లాగా, దాంతోపాటు వాళ్ళ కోరిక మేరకు తొమ్మిది స్వీట్లు కానీ ముప్పై స్వీట్లు కానీ వాళ్ళ బడ్జెట్ని బట్టి మేము బర్త్డేలకు కానీ ఫంక్షన్లకు కానీ వేయటం జరుగుతుందండి.
సో ఇవన్నీ అచ్చా
అలాగే చిన్న చిన్న పీసెస్, అన్నీ పెద్ద పెద్దవి కాదండి, చిన్న చిన్నవి.
చిట్టి స్వీట్స్ అంటారు
చిట్టి స్వీట్స్.
చిట్టి చిట్టి కాజా, చిట్టి కోవా, చిట్టి బాదుషా. రాముగారు ఆ చిన్న ఇవ్వండి ఒకటి.
అదిగోనండి మనకి వీళ్ళ గుండ్ల పోచంపల్లి గులాబీ పాలు తయారవుతున్నాయండి. అవన్నీ కూడా మనకి ఏ స్టోర్లకి వెళ్ళినా కూడా అవైలబుల్గా ఉంటాయి. నేను తాగి చూశాను, చాలా మంచి రుచి ఉందండి. ఇక తర్వాత స్వీట్స్లో మొత్తం ఎన్ని రకాలు మీరు ఇక్కడ అవైలబుల్గా ఉంచుతారండి?
ఇంచుమించు ఒక వంద రకాలు ఉంటాయి మేడం.
వంద రకాల దాకా.
అంటే సీజన్ బట్టి మారుతూ ఉంటాయి.
సో అన్నింటికంటే ఇప్పుడు తాపేశ్వరం కాజా మీరు స్పెషల్ కాదను. తర్వాత మీ నుంచి ఎక్కువగా అందరూ పర్చేస్ చేసేది బాగా ఇష్టపడే స్వీట్
బాలాపూర్ లడ్డు అండి.
బాలాపూర్ లడ్డు.
ఇది చిట్టి స్వీట్స్.
ఆహా, అమ్మో ఇవాళ అన్ని పొట్ట నిండిపోతుంది, ఇంక ఇంటికెళ్ళి భోజనం చేయలేము.
మేడం. ఇది ఈ బ్రౌన్ కలర్ రావడానికి బాగా మరిగిస్తాం అనమాట అండి పాలు, తక్కువ చక్కెర వేసి.
పాలు.
చూడండి మీరు తిని చూడండి,
కమ్మదనం అండ్ విత్ స్వీట్.
మంచి పాలు
ఊర్లో పాలకోవను గుర్తు చేశారు కదా. మామూలు స్వీట్ స్టాల్లో ఉండే పాలకోవలా కాకుండా మన ఇంట్లో కూడా చేసుకుంటాం చూడండి, పాలు మరగబెట్టి మన పిల్లల కోసం, సేమ్ అదే రుచి.
వాళ్ళు
ఇంక ఇవాళ మాకు భోజనం లేదు, రెండు క్యాలరీలు పెరిగినట్టే.
మేడం. కాకినాడ కాజాలు చిట్టి కాజా, ఇది కొరకూడదు, నోట్లో వేసుకోవాలి
ఓ బుల్లి బుల్లి కాజా మొత్తం వేసుకోవాలట.
లేకపోతే ఇది పాకం కారే ప్రమాదం.
అదండి.
సో చిట్టి కాజాలు. తర్వాత ఏంటంటే వీళ్ళకి ఒకటి స్పెషల్ అని ఏం లేదండి, అన్నీ స్పెషలే. ఈ ఒక స్వీట్ మించి ఒక స్వీట్ ఉన్నాయి. మీ ఇంటి శుభకార్యం ఉన్నా కూడా మీరు చక్కగా Honey foods వారిని సంప్రదించవచ్చు.
అన్ని స్వీట్లు అన్ని హాట్లు కూడా ఐకానిక్.
సారిని దేనికదే బాగుందండి, చాలా బాగున్నాయి.
మా దగ్గర మాడుగుల హల్వా కూడా దొరుకుతుందండి.
మాడుగుల హల్వా,
మాడుగుల హల్వా
హల్వా అంటే ఫేమస్ అదే కదా. తిరునెల్వేలి హల్వా తర్వాత మాడుగుల హల్వా చాలా చాలా బాగుంది.
మాడుగుల హల్వా. ఇంక చాలండి, ఇవాళ మేము భోజనం చేయలేము. ఇంకా ఆయన ఉమామహేశ్వరరావు ఆప్యాయత ఎలా ఉందంటే మేము వచ్చిన దగ్గర నుంచి స్వీట్లు ముంచి తేల్చుతున్నారు పైకి. ఫస్ట్ బొబ్బట్టు అండి, మీరు రాగానే బొబ్బట్టు సమోసా ఇచ్చారు.
బొబ్బట్టు మా అన్ని అవుట్లెట్లో వేడివేడిగా అప్పటికప్పుడు లైవ్లో చేసిస్తారు.
ఓ అదొక ఫెసిలిటీ ఉంది మనకి, ఎన్ని కావాలంటే అన్ని చక్కగా అలా వేడివేడిగా తీసుకోవచ్చు.
వేడివేడిగా అన్ని అవుట్లెట్లో తయారు చేసి ఇస్తారండి.
ఇక్కడ మొత్తం ఈ ఫ్యాక్టరీ నుంచే తయారయ్యి అన్ని స్టోర్లకి వెళ్తాయండి, ఇక్కడ నుంచే.
వెల్ వెళ్తాయండి. బొబ్బట్లు మాత్రం అక్కడ తయారవుతాయి.
అచ్చా, ఇప్పుడు ఇవన్నీ కూడా మీ పర్యవేక్షణలో, మీ సత్యమణి గారి పర్యవేక్షణలోనే జరుగుతాయండి.
అవునండి అవునండి.
ప్రతిదీ కూడా రుచి చూసి అది ఎలా ఉంది అన్నీ చెక్ చేసి, ఒకళ్ళు కుదరకపోతే అవన్నీ వదిలేస్తారు, మళ్ళీ ఫ్రెష్గా తయారు చేస్తారు. అంత కేర్ తీసుకుని ఈ స్వీట్స్ అన్ని మొత్తం అన్ని స్టోర్స్కి పంపించడం జరుగుతుందండి.
ఎగ్జాక్ట్లీ.
ఇంకా పండగలు లాంటివి ఏమున్నా కూడా ఒక్కటి మాత్రం నేను చెప్తాను, తాపేశ్వరం కాజా అంతే రుచి కావాలి, అలాగే కావాలంటే వారి తయారీదారులు వంశస్థులైన ఎవరైతే కనిపెట్టారో వారి వారి మనిషి అండి, అయినా వాళ్ళ తాలూకు వారే.
ఈ కాజా నేను తయారు చేస్తే నెల రోజులు నిల్వ ఉంటుందండి. మా వర్కర్ చేస్తే ఇరవై రోజులు నిల్వ ఉంటుంది.
మీ చేతిలో ఏదో ఉంది అయితే సీక్రెట్ చెప్పట్లేదు.
అంటే మిగతా ఆహా కాదండి, ఆ చేసి మేము అందులో తెల్లారు లేగితే అందులోనే పుట్టి పెరిగాము. అంటే మా మావయ్య అత్త దగ్గర నేర్చుకుని వాళ్ళ దగ్గర చిన్న కుర్రోడుగా వాళ్ళు రెండు చేతులతో ఉండలు కట్టేవారు. ఇలా ఇసిరేస్తుంటే నేను పేచలా పోయేవాడిని. మా ఇంటి పేరు దేవు, వాళ్ళ ఇంటి పేరు పోలిసెట్టు. కాజాలు నన్ను దేవు దేవు అనేవాడు. నన్ను దేవు అంటున్నాడు, కాజాలు దేవం అంటున్నాడు, తెలిసేది కాదు.
నిజమేనండి, ఇదేదో
ఇవన్నీ నిజంగా జరిగినాయండి, గుర్తుకొస్తున్నాయి.
నిజం.
మా అత్త కూడా నాకు పెళ్లి చేసింది. వాళ్ళు అసలు బయటకు వచ్చేవారు కాదు. మా మిస్సెస్ని చూసి ఒరే లక్ష్మీకాల ఉందరా అమ్మాయిని చేసుకోవాలని మా అత్త చేసింది. నేను అలాగే వ్యాపారం స్టార్ట్ చేసినప్పుడు ఎవరి షాప్కి ఎంతోమంది వర్కర్స్ ఉంటారు, దగ్గర బంధువులు ఉంటారు, కానీ ఎవరి షాప్కి వెళ్ళలేదు మా అత్త. నా దగ్గరకు వచ్చేప్పుడు ఒక కట్ట తీసేసింది. ఒక పదివేలు ఎంతో ఉంటుంది ఆ రోజుల్లో. ఇప్పటికీ నా దగ్గర ఉన్నాయి.
ఓ సూపర్
ఆవిడ మా
దాచించారు.
సూపర్
అందరికీ ఆవిడ లక్ష్మీదేవి.
లక్ష్మి అంతే కదా.
అంతే.
సో మొత్తానికి వంద రకాల పైబడి స్వీట్స్ అండి, fifty above hearts
స్వీట్స్ తోటి అలాగే hearts
madam అది తినండి, బాగుంటుంది, నోట్లో వేసుకోండి.
అండ్
తినమంటారా?
మొత్తం నోట్లో వేసుకోవాలి.
ఏం కాదండి,
మళ్ళీ ఇంకో స్వీట్.
మళ్ళీ ఇంకొక స్వీటు
కాసేపు తినండి.
మాడుగుల హల్వా.
మాడుగుల హల్వా.
మా రిటర్న్ జర్నీలో కార్లో తింటామండి, ప్రశాంతంగా ఇంటికి వెళ్ళేలాగా అవుతుంది.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
కాజా ఇంకా వంక పెట్టడం లేదండి అసలు అసలు చాలా కాకినాడ కాజా రుచి.
ఇది ఎలా ఉందండి కాజా? కాకినాడ కాజా. ఇందులో మళ్ళీ తాపేశ్వరం కాజా ఉంటుంది, కాకినాడ కాజా
సో కనిపిస్తుంది అదే
కాజాలు చక్కగా అద్దంలో ఎలా కనిపిస్తున్నాయి
అదే తీసుకో.
నోరు ఊరిస్తూ
పైన చిట్టి కాజాలు మేడం అవి.
తాపేస్తుంది
అవి అసలు అవి కిలోకి ఇంచుమించు నలభై దాకా వస్తాయండి.
తాపేసి. సో మనకి Honey foods కి సంబంధించిన అవుట్లెట్స్ అన్ని కూడా హైదరాబాద్ లో ఐదు ఉన్నాయండి. ఒకటి ఈసీఐఎల్ లో ఉంది, చెప్పండి ఎక్కడెక్కడ.
కాప
ఈసీఎల్ రాధికా థియేటర్ పక్కనండి, కాప్రాలో ఒకటి ఉంది, కేపీహెచ్బి రోడ్ నెంబర్ వన్లో ఒకటి ఉంది, హైటెక్ సిటీ ఒకటి, గుండ్లపోచంపల్లిలో ఒకటి, రాజమండ్రి దగ్గర తాపేశ్వరం మేము పుట్టిన ఊర్లో
ఓ సో
మెయిన్.
అక్కడ అమ్మ.
ఇలా ఈ అవుట్లెట్స్లో మీకు ఈ క్వాలిటీ తోటి ఉన్న ఈ స్వీట్స్ అన్ని కూడా దొరుకుతాయండి. శుభకార్యాల నిమిత్తం కూడా మీరు వారిని కాంటాక్ట్ అవ్వచ్చు. అన్నింటికంటే ముఖ్యంగా నేను వారిని కలవడం హ్యాపీగా ఎందుకు ఫీల్ అవుతున్నానంటే గణేష్ లడ్డు తయారీదారులనే మనం కలవగలగడం. సో ఈ స్వీట్స్ అన్నీ ఇంకెలా ఉంటాయో మీరే ఆలోచించుకోండి. నేను వీరి స్టోర్స్కి సంబంధించిన ఫోన్ నెంబర్స్ అన్ని కూడా స్క్రీన్ పైన ఇస్తాను. మీరు చక్కగా ఏంటంటే వారిని సంప్రదించి ఆన్లైన్ ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు. ఎలా మీరు ఏమన్నా అదర్ కంట్రీస్ కావాలన్నా కూడా పంపిస్తారు కదా, కొరియర్ సర్వీస్ ఇవన్నీ ఉన్నాయి.
పంపిస్తాం మేడం. ఇప్పుడు అమెరికాలో చికాగోలో ఎక్కడో మన తెలుగు వాళ్ళు ఉన్నారండి, ప్రత్యేకంగా తెలంగాణ పీపుల్స్. వాళ్ళు ఈ బాలాపూర్ లడ్డూలాగే ఆ గిన్నెతో సహా చేసి ప్రసాదాలు ఇవన్నీ పంపించామండి మేము. ఎవ్రీ ఇయర్ పంపిస్తుంటాం.
అచ్చా ఇలా
అండ్ అలాగే తిరుపతి కూడా మా స్వీట్లు వెళ్తాయి. అక్కడ తిరుమల అది శృంగేరి మఠం వీళ్ళంతా అక్కడ ఏయో జరుగుతుంటాయి కదండి ఫంక్షన్లు, అవన్నీ మనకు ఆర్డర్ ఇస్తారు.
అవును
అచ్చా. శుచి శుభ్రతతోటి చక్కటి రుచితోటి తయారు చేస్తారు కాబట్టి అలా ఖండాంతరాలు దాటింది. అలాగే మంచి మంచి అంటే పెద్ద పెద్ద ఉత్సవాలకి వాటన్నిటికీ కూడా ఈ స్వీట్స్ పెడుతున్నాయండి. సో Honey foods వారికి సంబంధించి మనం ఫ్యాక్టరీ దగ్గర ఉన్నామండి, గుండ్ల పోచంపల్లి. మీరు ఇటువైపు అమ్మవారి గుడి ఎలాగో మనకు దగ్గరలో ఉంది కాబట్టి గడ్డి పోచమ్మ, అలా వచ్చినప్పుడు ఒకసారి ఇక్కడ విజిట్ చేయండి. వచ్చినప్పుడు మాత్రం మర్చిపోకుండా గుండ్ల పోచంపల్లి గులాబీ పాలు మాత్రం తాగండి, చాలా బాగున్నాయి.
డెఫినెట్లీ ఫ్యూచర్లో గుండ్ల పోచంపల్లి గులాబ్ జామున్ కూడా.
గులాబీ జామ్ కూడా. సో అది ఆఖరి చుక్క వరకు కూడా నిజమండి, ఎంత బాగుందో, చల్లగా తాగామేమో.
Exact
వచ్చిన వాడు మాత్రం ఖచ్చితంగా తాగండి. ఆ తర్వాత స్వీట్స్ మీకు ఏది నచ్చితే పర్చేజ్ చేసుకోండి.
మేడం ఈ ఎంగేజ్మెంట్ ట్రేలు ఇవి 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 కస్టమేడ్ అనమాట.
అచ్చా,
ఇవి ప్రత్యేకంగా ఏ షాప్లో దొరకదు. ఇవి మిగతా షాపుల్లో ట్రేలు ఉంటాయి, కానీ ఇది మన సొంతంగా తయారు చేసి ఇందులో ఎంగేజ్మెంట్ ట్రేల కింద మనం వాడుతుంటాం.
అచ్చా అచ్చా, ఇలా ఎంగేజ్మెంట్ ట్రే కింద ఇది స్పెషల్ అంటే వీరికి.
three varieties of sweets.
అచ్చా,
ఇందులో తొమ్మిది రకాలు పెట్టచ్చు, పదిహేను రకాలు వాళ్ళ కస్టమరు.
మన ఇష్టం. ఇవి వీరి స్పెషల్. మీ ఇంట్లో శుభకార్యం ఉంటే మీరు ఇలాంటివి కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. Thank you so much అండి, మీ విలువైన సమయాన్ని మాకు ఇచ్చినందుకు.
Right, thank you madam.
అలాగే చక్కగా మంచి మంచి స్వీట్స్ బాగా తినిపించేశారు.
Thank you, thank you so much.
వచ్చిన దగ్గర నుంచి కూడా బొబ్బట్టుతో మొదలు పెట్టారండి. ఇంకా అక్కడితో వదిలేస్తారేమో అనుకున్నాను, కానీ ఆల్మోస్ట్ ఇంక ఇవాళ భోజనం లేదు, రేపు కూడా మానేయచ్చు.
<laughs>
అన్ని రకాల నేతి స్వీట్లు తిన్నాం. అలాగే తాపేశ్వరం కాజా కూడా మీరు తయారీ చూసారు కదండి. మీరు ఇప్పుడు నేను అన్ని కూడా మీకు దీన్ని యాడ్ చేస్తాను, మీరు చక్కగా చూసుకోండి. ఏదైనా కావాలనుకుంటే ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు.
Exact
Thank you so much అండి.
Thank you అండి అమ్మా.
right, thank you.